Hi dear students and parents, welcome back to my channel. J E E గురించి మరి వీడియోలో జేఈ గురించి ఎలా ఉంటుంది, J E E pattern, question paper pattern ఎలా ఉండొచ్చు, మరి అదేవిధంగా మరి ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా, ఏజ్ లిమిట్ ఏముందా, నంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామినేషన్ ఎవరు ఎగ్జామినేషన్ నంబర్ ఆఫ్ టైమ్స్ రాయవచ్చా లేదా అనేది ఒకసారి చూద్దాం. క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ కూడా ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే పేరెంట్స్ కూడా తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఒక కోచింగ్ సెంటర్లో జాయిన్ చేసి ఉంటారు, కార్పొరేట్ స్కూల్లో, మరి అక్కడ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది, ఫిజిక్స్లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, మ్యాథమెటిక్స్లో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, కెమిస్ట్రీలో ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అసలు ఎన్నిసార్లు ఎగ్జామినేషన్ రాయాలి, ఎలిజిబిలిటీ ఏంది. ఎలిజిబిలిటీ అంటే మనకు తెలుసు కదా, టెన్త్ ఇంటర్మీడియట్ ఉండాలి, మరి దానిలో ఎంత పర్సంటేజ్ ఉండాలి, అన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి. మీకు జనరల్ నాలెడ్జ్ ప్రతి ఒక్క పేరెంట్స్కి మరి ముఖ్యంగా జనరల్ నాలెడ్జ్ ఉండాలి. ఎందుకంటే మరి రేపొద్దున మరి జేఈ వచ్చిన తర్వాత ఏ ఎన్ఐటీలో చేర్చాలి, ఐఐటీలో చేర్చాలి, అదంతా ఉంటే మీకు ఒక గైడ్ ఉండాలి, మెంటర్షిప్ ఉండాలి. మరి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలిజిబిలిటీ క్రైటీరియానికి వద్దాం. ముందు మరి ముఖ్యంగా మాట్లాడుకునేది ఎలిజిబిలిటీ. ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదమ్మా. అందరూ కూడా ఏంటంటే ఏజ్ లిమిట్ అందరూ టెన్త్ క్లాస్ అయిపోయింది, మరి తర్వాత ప్లస్ టూ అయిపోయింది. ప్లస్ టూ అయిపోయిన తర్వాత వన్ ఇయర్ లాంగ్ టర్మ్ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఏమైనా గ్యాప్ ఉంటే ఉండొచ్చు, no problem. Basic academic eligibility అయితే మీకు పన్నెండో తరగతి intermediate C B S E state or central రెండు రెండు సిబిఎస్ఈ రెండు ఉండాలి. తర్వాత year of qualifying exam, qualifying exam అనేది ఇరవై నాలుగులో మీరు క్వాలిఫై ఉండాలి, ఇరవై ఐదులో ఉండాలి, ఇరవై ఆరులో ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి. నేను ఇరవై మూడులో ఇరవై ఇరవై మూడులో చదివాను నేనంటే కుదరదు. ఇక్కడ మీరు క్వాలిఫై అయింది ఇది గుర్తుపెట్టుకోండి. క్వాలిఫైయింగ్ ఎగ్జాము మీరు ఇంటర్మీడియట్ ఇరవై నాలుగులోనన్నా పాస్ అయ్యి ఉండాలి, ఇరవై ఐదులోనన్నా ఇరవై ఆరులోనన్నా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. అది ఇక్కడ ఏజ్ లిమిట్ అని లేదన్నాడు కానీ ఇక్కడ మెలుగు పెట్టాడు, ఇక్కడ కండిషన్ పెట్టాడు, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి సబ్జెక్ట్స్ వచ్చేసి మరి బీఈ బీటెక్లో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటాయి, అది అందరికీ తెలుసు. బీఆర్కి కూడా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉంటాయి. తర్వాత మరి ముఖ్యంగా ఏంటంటే స్టూడెంట్స్ అయిన వాళ్ళు ఇక్కడ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎందుకంటే క్లా రిక్వైర్డ్ క్లాస్ పర్సంటేజ్ అసలు మీకు మినిమం పర్సంటేజీ ఎన్ఐటీలో సె ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టీలు వీటన్నిటిలో సెవెంటీ, ఐఐటీల్లో కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి స్టూడెంట్స్. జనరల్ స్టూడెంట్స్ కానీ ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటేనే మీ పిల్లలకి ఐఐటీలో కానీ ఎన్ఐటీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ అడ్మిషన్ ఇస్తారు. తర్వాత ఎస్సీ ఎస్టీ పిల్లలకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. అడ్మిషన్ ఇవ్వటం అంటే మీరు సెకండ్ ఇయర్ అమ్మ, only second year marks seventy five percent రావాలి, అది గుర్తుపెట్టుకోండి. జనరల్గా మనం ఎంత రావాలనేది మార్క్స్ కూడా ఇండివిజువల్గా సపరేట్ వీడియో చేస్తాం, అది ఓకే, నో ప్రాబ్లం.
Sixty five percent only second year ఉంటే సరిపోతుంది. మీకు కంపల్సరీగా సెక లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మన ఆల్రెడీ కూడా మన ఛానల్ చాలామంది కాల్ చేసి సార్ నాకు సెవెంటీ ఫైవ్ లేదు మరి నా పరిస్థితి ఏందని, వాళ్ళకి సీటు వచ్చి ఉండదు నాకు తెలిసి. మరి నాకు కాల్ చేయటం జరిగింది, మెసేజ్ కూడా పెట్టారు, మీకు రాకపోవచ్చు అని చెప్పాను. తర్వాత వాళ్ళు అన్న నాతో అంత ఇంటరాక్షన్ లేరు. కానీ తర్వాత నంబర్ ఆఫ్ జేఈ అటెంప్ట్స్ మూడు మూడు సంవత్సరాల కంటే ఎక్కువ లేదమ్మా. ఎందుకంటే ఇక్కడ లిటిగేషన్ పెట్టాడు కదా, twenty twenty four twenty five twenty six అంటే మూడు సార్లు కంటే ఎక్కువ రాయటానికి లేదు. మంచి పని చేశారు, ఎలాంటి మంచి పని చేయాలి. పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నేను రాస్తానంటే మీ ఏజ్ కూడా అయిపోతుంది కదా, అందుకని వాళ్ళు కూడా మిమ్మల్ని కట్టడి చేయాలంటే మరి ఇలా ఈ పద్ధతి మరి నీట్లో కూడా ఉందో లేదో మనకు తెలియదు. నీట్లో కూడా పెడితే ఇంకా మంచిది. ఇలా లిమిట్ పెడితే స్టూడెంట్స్ అయిన వాళ్ళు first second okay no problem. మరి అదేవిధంగా ప్యాటర్న్ ఏ విధంగా ఒకసారి చూ మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది? మరి ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మెయిన్ సిబిటి బేస్డ్ అమ్మా, C B T based computer based test. Computer based టెస్ట్లో ప్రతి ఒక్క పేరెంట్స్ మరి స్టూడెంట్స్ అర్థం చేసుకుని కంప్యూటర్లోనే మీ ఎగ్జామినేషన్ ఉంటుంది. Computer based online exam, exam duration three hours ఉంటుంది. మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ. దీనిలో ఏంటంటే మనకు మొత్తం డెబ్బై ఐదు క్వశ్చన్స్ ఉంటాయమ్మా. ఫిజిక్స్ ఇరవై ఐదు క్వశ్చన్లు ఉంటాయి. మరి కరోనా టైంలో మనకి పదిహేను కదా, ఇంకో పదిహేను అంటే తొంభై తొంభై క్వశ్చన్లు ఉండేవి. పదిహేను క్వశ్చన్లు పదిహేను క్వశ్చన్లు చాయిస్ ఉండేవి. తర్వాత కరోనా పోయింది, ఇవన్నీ పోయిన తర్వాత ఫిజిక్స్లో డెబ్భై ఐదు క్వశ్చన్లు ఉంటాయి, కెమిస్ట్రీలో డెబ్భై సారీ ఫిజిక్స్లో ఇరవై ఐదు క్వశ్చన్లు ఉంటాయి, కెమిస్ట్రీలో ఇరవై ఐదు క్వశ్చన్లు ఉంటాయి, మ్యాథమెటిక్స్లో ఇరవై ఐదు, మొత్తము డెబ్భై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి అమ్మ, గుర్తుపెట్టుకోండి డెబ్భై ఐదు. మనకు మార్క్స్ వచ్చేసి మూడు వందల మా మూడు వందల మార్క్స్. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ నాలుగు మార్కులు, అంటే నా డెబ్భై ఐదు ఇంటూ నాలుగు ఎంత మూడు వందలు అయింది ఇక్కడికి. ఎంసీక్యూస్ న్యూమరికల్స్ ఉంటాయి. దీనిలో ఏంటంటే నెగిటివ్ మార్క్ ఒక్కొక్క క్వశ్చన్ నాలుగు మార్కులు, తప్పుపోతే minus one mark incorrect, zero for unattempt. మొత్తము పదమూడు లాంగ్వేజెస్లో ఉంటుంది. ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. స్టూడెంట్స్ అయిన వాళ్ళు ఫిజిక్స్లో కనీసం స్టూడెంట్స్ ఇర కెమిస్ట్రీ చాలా ఈజీగా ఉంటుందమ్మా, పద్దెనిమిది క్వశ్చన్లు అటెంప్ట్ చేయాలి. మరి కెమిస్ట్రీలో ఒక ఇరవై క్వశ్చన్లు ఈజీగా రాయొచ్చు. మ్యాథమెటిక్స్లో పది పదిహేను కంటే ఎక్కువ ఎవరు రాయలేరు, ఆల్ ఇండియా టాపర్స్ కూడా అంత సీన్ లేదు. మరి పది పదిహేను క్వశ్చన్ చాలా టఫ్గా ఉంటుంది. మ్యాథమెటిక్స్ చాలా టఫ్గా ఉంటుంది. పేరెంట్స్ గుర్తుపెట్టుకోండి ఒకసారి, మ్యాథమెటిక్స్ టఫ్గా ఉంటుంది, కెమిస్ట్రీ ఈజీగా ఉంటుంది, ఫిజిక్స్ మోడరేట్గా ఉంటుంది. ఇది టెంప్లెట్ అనమాట. లాస్ట్ ఇయర్ జరిగిన స్టోరీ మొత్తం ఇది. ఈ విధంగా మరి పద్దెనిమిది ఇరవై ఉంటాయి. మరి మీకు మరి ఎన్ఐటీలో సీట్ రావాలంటే ఆల్రెడీ ఓరామరికి చెప్తాను, మీరు ఎస్సీ ఎస్టీ అయిన పిల్లలు ఉన్నారు అనుకో, ఎస్సీ ఎస్టీ పిల్లలు ఉన్నారంటే greater than one twenty marks అమ్మా, Greater than one twenty marks పైన వస్తే మీరు సేఫ్ సైడ్ ఉండట్టు. మరి ఓబీసీ పిల్లలు కానీ, అది ఈడబ్ల్యూఎస్ పిల్లలు కానీ, అదేవిధంగా జనరల్ పిల్లలు కానీ, వీళ్ళందరూ కూడా నూట ఎనభై నూట తొంభై మార్కులు ఈ ప్లేసుల్లో వస్తే మీకు నైంటీ నైన్ పర్సెంట్ ఆ విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. నూట ఎనభై నూట తొంభై మార్కులు వస్తే మీకు మంచిగా మంచి పర్సంటైల్ కూడా వచ్చేస్తుంది. మరి ఎస్సీ ఎస్టీ పిల్లలు నూట ఇరవై మార్కులు పైన వస్తే మీరు ఎన్ఐటీలో అడుగు పెడతారు. తర్వాత జేఈ అడ్వాన్స్లో ఆటోమేటిక్గా మీరు జేఈ అడ్వాన్స్ ఎగ్జామినేషన్ రాస్తే మరి దానిలో కూడా మరి ఐఐటీలో కూడా ఎంటర్ అవుతారు. ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఎస్సీ ఎస్టీ పిల్లలు నూట ఇరవై మార్కులు పైన రావాలి. ఓబీసీ పిల్లలు కనీసం నూట యాభై, నూట అరవై, నూట డెబ్భై ఈ రేంజ్లో ఉంటే మీరు వెల్ అండ్ గుడ్ అమ్మ, no problem. All the best student. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జనరల్ నాలెడ్జ్ ఇంపార్టెంట్, ప్రతి ఒక్క పేరెంట్స్కి జనరల్ నాలెడ్జ్ ఇంపార్టెంట్. ఈ యొక్క జేఈకి సంబంధించిన ఎన్ని మార్క్స్ వస్తే మాకు ఎన్ఐటీలో సీట్ వస్తుంది, ఎన్ని మార్క్స్ వస్తే మరి ఐఐటీలో సీట్ వస్తుంది అనే విధంగా ఒక జనరల్ నాలెడ్జ్, ఒక బేస్ నాలెడ్జ్ ఉంటే మంచిది. All the best student. Thank you, bye.